జీవితంలో మనందరం ఒక ప్రయాణంలో ఉన్నాం. మన దారి, మన గమ్యం మనకు మాత్రమే తెలిసినది. కానీ ఆ దారిలో నడుస్తున్నప్పుడు ఎప్పుడో ఎక్కడో ఎవరైనా మన మీద మొరుగుతుంటారు, మన గురించి మాట్లాడతారు, విమర్శిస్తారు, హేళన చేస్తారు, వెక్కిరిస్తారు, పొగుడుతారు, నవ్వుతారు. అది వారి పని. మనం మాత్రం మన పని చేస్తూనే ఉండాలి. ఉదాహరణకు ఒక ఏనుగు తన దారిలో నడుస్తుంది. దాని ఎదుట రెండు కుక్కలు మొరుగుతాయి. కానీ ఆ ఏనుగు ఒక్క క్షణం కూడా ఆగదు. ఎందుకంటే ఏనుగుకి తెలుసు తన గమ్యం పెద్దది, వాటికి సమాధానం చెప్పడం చిన్న విషయం. ప్రతి శబ్దానికి సమాధానం చెప్పడం అంటే తన స్థాయిని తగ్గించుకోవడమే. జీవితంలో కూడా ఇదే సత్యం. ఎంత బాగా చేశావు అనుకున్నా ఎవరైనా నీ తప్పు ఎత్తి చూపుతారు, ఎవరైనా నిన్ను తక్కువగా చూపిస్తారు, ఎవరైనా అడ్డుకుంటారు. కానీ నువ్వు ఆగిపోతే వాళ్ళు గెలిచినట్టే అవుతుంది. నీ సమాధానం నీ మాటల్లో కాదు, నీ చేతల్లో, నీ పనిలో ఉంటుంది. నీ ప్రయత్నం, నీ కృషి, నీ విజయమే నీ తరపున మాట్లాడుతుంది. నిశ్శబ్దంగా ఉండడం అంటే బలహీనత కాదు, అది బలానికి కొత్త రూపం. ఎందుకంటే మౌనం అంటే మనకు మన మీద నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మాటలతో కాదు, మన కృషితోనే మనం సమాధానం ఇవ్వాలి. ఎవరైనా నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే అది వారి పరిమితి. నీ పని నీ దృష్టిలో ఉంచుకో, నీ గమ్యం మీదే ఫోకస్ ఉంచు. విమర్శలు వస్తాయి, హేళనలు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, కానీ ఆగిపోకు. నీ ప్రయాణం ఆ శబ్దాల కంటే విలువైనది. నీ సమయం ఆ గొడవల కంటే ముఖ్యమైనది. కొన్నిసార్లు నిశ్శబ్దమే నీకు గొప్ప సమాధానమవుతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పేది మాటలు మాత్రమే, కానీ నువ్వు చేసేది, నువ్వు చూపేది ఫలితం. మాటలు మసకబారిపోతాయి, ఫలితాలు ఎప్పటికీ నిలుస్తాయి. నువ్వు నిశ్శబ్దంగా సాగిపో, నీ మార్గంలో నడువు. కాలమే ఒకరోజు నీ తరపున మాట్లాడుతుంది. నీ నిశ్శబ్దం నీ గౌరవం అవుతుంది, నీ విజయం నీ సమాధానం అవుతుంది. మౌనం అంటే ఓటమి కాదు, అది విజయానికి నడిచే మార్గం. ఎందుకంటే శబ్దం తాత్కాలికం, కానీ ఫలితం శాశ్వతం. ప్రతి కుక్కకు సమాధానం చెప్పడానికి ఆగిపోతే ఏనుగు ఎప్పటికీ తన గమ్యాన్ని చేరదు. అలాగే ప్రతి విమర్శకు సమాధానం ఇస్తూ జీవిస్తే మన గమ్యం దూరమవుతుంది. అందుకే నీవు నీ దారిలో నడువు. ఎవరేమన్నా, ఎవరేమి చెప్పినా నీ ప్రయాణం ఆపకు. ఎందుకంటే నీ ప్రయాణమే నీ విజయం, నీ సమాధానం అవుతుంది. నిశ్శబ్దం కూడా సమాధానమే. ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.